డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కె గంగవరం గ్రామంలో హైస్కూల్ గ్రౌండ్ నందు జరిగిన మండల అధ్యక్షులు పంపన నాగమణి సుబ్బారావు అధ్యక్షతన వైయస్సార్ ఆసరా 4వ విడత కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం పార్లమెంట్ సభ్యులు చింతా అనురాధ, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ పిల్లి సూర్యప్రకాష్ పాల్గొన్నారు. ముందుగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో కులం, మతం, పార్టీ చూడకుండా ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అర్హతను బట్టి అందరికీ వచ్చేలా చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఇళ్ల పట్టాలు కానీ ఈ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గంగవరం గ్రామ sarpanch Koti Lakshmi Narasimha, ZPTC Obulaneni Varalakshmi, DCMS director Pitta Srinivas, market yard chairman Pandula Govindaraju, మహిళా సమైక్య అధ్యక్షురాలు గుత్తుల దేవి, మాజీ జెడ్పీటీసీ ఇంత సంతోషం, జిల్లా వ్యవసాయ సలహా మండలి డైరెక్టర్ బత్తుల అప్పారావు, మండల ఎంపీడీఓ, మండల అధికారులు, సొసైటీ ప్రెసిడెంట్లు మరియు సభ్యులు, వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, మెప్మా సిబ్బంది, డ్వాక్రా మహిళలు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కంటే సమూలంగా మార్పులు తీసుకొచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలనే సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఏ వర్గాన్ని అయినా తీసుకోండి, ఎస్సీ కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, అగ్రవర్ణాల్లో నిరుపేదలు కానీ మేలు జరిగిందా అంటే గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వంలోనే అని మీ అందరికీ తెలుసు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే. ఈ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున గతంలో కంటే భిన్నంగా మేలు జరిగిన ప్రభుత్వంలో అందరికన్నా మేలు జరిగిందంటే మీ అందరికీ మహిళా మూర్తులకి, ఇక్కడ ఉన్నటువంటి మహిళా మూర్తులు అందరికీ తెలుసు. అది ఏ సంక్షేమ పథకాలన్నీ తీసుకోండి, అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల పేరు మీద పెట్టడం జరిగింది. ఆసరా కానీ, ఇప్పుడు చర్చించుకోవటే ఆసరా కానీ, చేయూత కానీ, విద్యా దీవెన కానీ, డ్వాక్రా కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద ఎందుకు పెట్టారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల పేరు మీద చేతుల్లో పెడితే ఆ యొక్క కుటుంబం ఆర్థికంగా అభివృద్ధిలో చెందుతుంది అనేదే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు ఈరోజు మన ఆసరా 4వ విడత కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాం. గతంలో ఇప్పటికే 3 విడతలుగా ఏవైతే 2019 ఎన్నికల్లో మీకు మాట ఇస్తానని మీరు నాకు నమ్మండి, నాకు ఓటేయండి, మీ రుణాన్ని పూర్తిగా మాఫీ చేస్తానని చెప్పి అయితే అడిగారో, మీరు నమ్మి ఓటేశారో ఆ మాట నిలబెట్టుకుని ఇప్పటికే 3 విడతలుగా మీ అందరికీ తెలుసు మీ యొక్క ఖాతాల్లో జమ చేయడం జరిగింది. 4వ విడత భాగంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కే గంగవరం మండలం సంబంధించి మొత్తంగా 2020-21 గాను ఎంతమంది సంఘాలు ఉన్నాయంటే 1339 సంఘాలకు గాను 10,90,66,722 23 రూపాయలు. అంటే 2020-21 సంవత్సరం గాను 2020-21, 21-22 సంవత్సరానికి 1347 సంఘాలు ఉంటే ఎంత లబ్ధి చేకూరిందంటే 10,98,35,000 రెండో విడతగా. మూడో విడతగా 1347 సంఘాలకి 10,93,35,000. నాలుగో విడతగా 10,94,35,000. మొత్తంగా 43,76,71,723. ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 4 సంవత్సరాల 14 నెలల కాలంలో ప్రతి ఒక్క మహిళలకి భరోసాగా ఉంది ఆసరా. ప్రతి కుటుంబానికి, చిరు కుటుంబాలకి అండగా నిలిచింది ఆసరా. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని స్వయం సహాయక సంఘాల ద్వారా మీ యొక్క కుటుంబాలు అభివృద్ధిలో రావాలనేదే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. మన నాయకుడు పూర్తిగా ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవైతే ఉన్నాయో మొట్టమొదటి సంవత్సరంలో 90% హామీలు అమలు చేసి మిగతా 5 హామీల అమలు కూడా పూర్తి చేసిన తర్వాతే మేమందరం కూడా ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. మీ అందరూ కూడా మరొక 2 నెలల్లో కూడా మీ ముందర రాబోతున్నాం. కాబట్టి ఈ 4 సంవత్సరాలు 10 నెలల కాలంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఏది మంచి, ఏది చెడు, ఏది వాస్తవం, ఏది అవాస్తవం ఒకటికి 2 సార్లు పరిశీలించుకుని, ఒకటిసారి మాలాగే చాలామంది వస్తూ ఉంటారు, రకరకాల కబుర్లు చెప్తూ ఉంటారు. కాబట్టి పొరపాటున అటు దిక్కు చూసామంటే, జన్మభూమి కమిటీలు ప్రోత్సహించామంటే పరోక్షంగా మన యొక్క పథకాలు మనమే రద్దు చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి జన్మభూమి కమిటీలు ప్రోత్సహిస్తే కరోనా వైరస్ లా మీ ఇంటి దరిదాపుల్లో ఖచ్చితంగా తలుపు తడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏవైతే 2019లో రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేసి ఆశీర్వదించారో, 2024 ఎన్నికల్లో మరొక్కసారి మీ ముందుకు రాబోతున్నాం.
యానిమేటర్ ఒక్క నిమిషం అయితే తర్వాత అంతా మీరే. పాలాభిషేకం, ఫోటో సెక్షన్ అంతా తర్వాత అంతా మీదే సెక్షన్. కాబట్టి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక అర్ధ గంటలో సమావేశం ముగుస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళిపోకూడదు. ఒక అర్ధ గంట మన ఎంపీ గారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు కాబట్టి ఇద్దరు ఒక అరగంటలో ముగించేస్తారు.
ఈరోజు చాలా ఎక్కువ ఫ్రీడమ్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను రావడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను, కరెక్టే అండి. కానీ ఇన్నాళ్ళకి నాకు ఆయనకు వచ్చిన విముక్తిలాగా నాకు వచ్చిందండి.
దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ప్రజలు ఓటు వేసి ఎన్నుకున్న నాయకులు వచ్చి కనిపిస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. కానీ మేము రాలేని పరిస్థితి ఉన్నప్పుడు మీకెంత బాధగా ఉంటుందో మాకు కూడా అంతే బాధగా ఉంటుంది. అది దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు 4వ విడత ఆసరా కార్యక్రమం ఇచ్చేసినటువంటి మీరందరికీ కూడా ఈ 4వ విడత తర్వాత మీ అందరికీ రుణవిముక్తి కలిగినందుకు చాలా సంతోషిస్తూ మీ తరఫున ప్రజలందరి తరఫున కూడా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక మాట చెప్పారు ఆయన. మనందరికీ ఒక అనుమానం ఒకటి ఉండేది అప్పుడు. రాజకీయ నాయకులకి ఒక అలవాటు, ఏం అడిగినా సరే అట్లాగే చేసేస్తామంటాం, చేయకపోవటం ఈ ఒక్క మన దేశం ఇక్కడే కాదు, మన దేశంలోనే ఒక సాంప్రదాయంగా వచ్చింది అది. మనకు మొట్టమొదటి ఎన్నికలు ఎప్పుడు వచ్చినాయంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 47లో స్వాతంత్రం వచ్చింది. 52లో మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. 1952లో మొట్టమొదటిసారి పార్లమెంటుకు శాసనసభలకు కూడా ఎన్నికలు జరిగినాయి. ఇప్పటికీ 9 సార్లు పార్లమెంటుకి ఎన్నికలు జరిగినాయి, శాసనసభకి ఎన్నికలు జరిగినాయి.
ఈరోజు జరుపుకున్నందుకు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీకు హామీ ఇచ్చారో ఆ హామీ నేటితో పరిపూర్ణంగా అమలు చేసిన సందర్భంగా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ.